హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ap electionsకి సంబంధించి ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సార్వత్రిక ఎన్నికలకు రెడీ తేల్చేసిన ఈసీ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు ఏర్పాటు దాదాపు పూర్తయింది. సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు తాము సిద్ధంగా ఉన్నామని కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ సిఈసి రాజీవ్ కుమార్ చెప్పారు. ఇకపోతే శనివారం ఒడిశా రాష్ట్ర రాజధాని భువనేశ్వర్లో మీడియాతో మాట్లాడారు. ఒడిశాలోని యాభై శాతం పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ వసతి కల్పనకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఇక ప్రజాస్వామ్య పండుగలో ఓటర్లంతా భాగస్వాములు కావాలని రాజీవ్ కుమార్ పిలుపునిచ్చారు. ఇక జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు నిష్పక్షపాతంతో పారదర్శకంగా విధులు నిర్వహించడంతో పాటు అన్ని రాజకీయ పార్టీలకు అందుబాటులో ఉండాలని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో నగదు ప్రభావం, హింసకు తావు లేకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని చెప్పారు. పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈవీఎంలకు పక్కాగా సీల్ వేసి స్ట్రాంగ్ రూమ్లకు తరలించి మూడంచెల భద్రత కల్పించాలని ఆదేశించారు.